అందరికీ నమస్కారం. మే మాసంలో మేషరాశి ఫలితాలని ఇప్పుడు మనం చూడబోతున్నాం. మేషరాశి వారికి ఈ మే మాసంలో ఒక వ్యక్తి వల్ల ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పబడుతోంది. మరి భూమండలంలో ఎక్కడున్నా సరే మేషరాశి వారు తప్పకుండా చూడవలసినటువంటి ఈ వీడియో యొక్క సారాంశం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. మే నెలలో అనేక గ్రహాలు రాశి సంచారం చేయబోతున్నాయి. ముఖ్యంగా బృహస్పతి వృషభ రాశిలోకి, చంద్రుడు కుంభరాశిలోకి ప్రవేశించబోతున్నాయి. దీని కారణంగా కొన్ని రాశుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ అదృష్టవంతమైనటువంటి రాశుల్లో ఒకటి మేషరాశి. అలాగే ఇదే సమయంలో శని పుష్య రాజయోగం కూడా ఏర్పడబోతోంది. దీంతోపాటు గజకేసరి యోగం, ఇతర రాజయోగాలు కూడా ఏర్పడబోతున్నాయి. దీని కారణంగా మేషరాశి వారికి మే నెల చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. అలాగే మే నెల మొదటి వారం నుంచి చివరి వారం వరకు విపరీతమైనటువంటి ధన లాభాలు కూడా పొందుతారు. దీంతోపాటు కెరియర్ పరంగా అనేక అవకాశాలు కూడా కలుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఈ మే మాసంలో చాలా శుభప్రదమైనటువంటి యోగవంతమైన కాలం అనేది ఉండబోతోందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మే మాసం ప్రారంభమైంది. ఈ మాసంలో మీరు ఎలాంటి పనులు చేపట్టినా కూడా వాటిలో చాలా ఈజీగా సక్సెస్ సాధిస్తారు. అలాగే స్నేహితుల సహాయంతో ఎలాంటి పనులైనా సులభంగా చేయగలుగుతారు. దీంతోపాటు జీవితంలో కూడా ఆనందం రెట్టింపవుతుంది. అలాగే విదేశాల్లో సొంత పనులు నిర్వహించేవారు ఈ సమయంలో అనేక లాభాలు పొందుతారు. వీరు మే నెల మొదటి వారంలో పెట్టుబడులు పెట్టడం వల్ల విపరీతమైనటువంటి ధనలాభాలు పొందుతారు. అలాగే అడ్డంకులు కూడా సులభంగా తొలగిపోతాయి. అదేవిధంగా వ్యాపారాల్లో కూడా అనేక లాభాలు పొందుతారు. ఇకపోతే నష్టపోయినటువంటి డబ్బులని కూడా ఈ సమయంలో తిరిగి పొందుతారు. అలాగే అడ్డంకులు కూడా సులభంగా తొలగిపోతాయి. ప్రేమ జీవితంలో వస్తున్న సమస్యలు కూడా సులభంగా పరిష్కరించబోతున్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. మే నెలలో మీరు కొన్ని సీరియస్ విషయాల్లో పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా తీసుకుంటారు. దీని కారణంగా ఆర్థిక విషయాల్లో అనేక మార్పులొస్తాయి. అలాగే ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ లభించే అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు వ్యాపారాల్లో నష్టపోయిన డబ్బులు రెట్టింపు లాభాలతో పొందడం ఖాయంగా కనిపిస్తోంది. అంతేకాకుండా ఉద్యోగాలు చేసేవారికి ఈ సమయంలో పురోగతి కూడా లభిస్తుంది. వీరికి ప్రమోషన్స్తో పాటు కార్యాలయాల్లో ప్రశంసలు కూడా లభిస్తాయి. దీంతోపాటు వైవాహిక జీవితం ఈ మాసంలో చాలా సంతోషంగా సాగిపోతుందని చెప్పుకోవచ్చు. వీరు అంటే ఈ మేషరాశి వారు ఈ సమయంలో దూర ప్రయాణాలు చేయటం వల్ల విపరీతమైనటువంటి లాభాలు కలుగుతాయి. జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మే నెలలో రెండో వారంలో అన్ని సమస్యల నుంచి పరిష్కారం అనేది లభించి కెరీర్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మంచి లాభాలు పొందుతారు. దీంతో పాటుగా వీరు ఈ నెలలో కష్టపడి చేసిన ప్రతి పనిలో కూడా విజయాలు సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
అంతేకాకుండా బద్ధకం కారణంగా అనేక పనులు వాయిదా వేసుకునే అవకాశాలున్నాయి కాబట్టి మీకున్న బద్ధకాన్ని ఇప్పటికైనా సరే విడిచిపెట్టండి. అప్పుడే మీరు మరింత సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. దీంతో పాటు మీరు ఈ నెలలో ఎక్కువగా ఆధ్యాత్మికతపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. ఈ సమయంలో మేషరాశిలో పుట్టిన వ్యక్తులు ఎలాంటి పనులు ప్రారంభించినా కూడా అనేక ఆర్థిక లాభాలు పొందుతారు. అలాగే ఖాళీగా కూర్చునే వారికి మంచి ఆలోచనలు వస్తాయి. దీంతో వీరు కీలక నిర్ణయాలు కూడా సులభంగా తీసుకుంటారు. అలాగే ఈ సమయంలో ఎలాంటి పనులు చేసినా విజయాలు సాధిస్తారు. అంతేకాకుండా సన్నిహితుల నుంచి కూడా అనేక లాభాలు పొందుతారు. దీంతోపాటు సమస్యల నుంచి కూడా సులభంగా పరిష్కారం లభిస్తుంది. అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి సీనియర్ల నుంచి ప్రశంసలు లభించే అవకాశాలు ఉన్నాయి. దాంతో లైఫ్ని మరింత ముందడుగు తీసుకెళ్ళడానికి వీరికి ఆస్కారం దొరుకుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇలా ఏ రకంగా చూసుకున్నా మేషరాశి వారికి అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఎప్పటినుంచో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో పెద్ద కంపెనీల నుంచి ఆఫర్లు లభిస్తాయి. ఇప్పటికీ ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ సమయంలో పదోన్నతులు లభించే ఛాన్స్ ఉంటుంది. అలాగే గ్రహ సంచార కారణంగా మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఊహించని ఆర్థిక లాభాలు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఆస్తులు కొనుగోలు చేసి పెట్టుబడులు కూడా పెడతారు. అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి కూడా చాలా మెరుగుపడుతుంది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే ఛాన్స్ ఉంది. ఇక మేషరాశి వారికి కుటుంబ పరంగా చూస్తే జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాదండి, ఈ సమయంలో మేషరాశి వారికి సోదరుల సపోర్ట్ లభించి ఎంతో ఆనందంగా ఉంటారు. గురుగ్రహ ప్రభావం వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే వివాహం కాని వారికి పెళ్లి సంబంధాల్లో మీకు బాగా నచ్చిన జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు. పెళ్లైన మేషరాశి వ్యక్తులు జీవిత భాగస్వామిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇకపోతే మేషరాశి విద్యార్థులు చిన్న చిన్న సవాళ్లను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం కారణంగా ప్రణాళికలు వేసి చదవడం వల్ల విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో సానుకూల శక్తిని పెంచుకునేందుకు ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాగే కొంతమందికి ఈ మే నెలలో ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఎక్కువ శ్రద్ధ, ఆసక్తి కలిగే పూజలు చేసే అవకాశాలున్నాయి. అంతేకాకుండా కష్టపడటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఇక మే నెలకు సంబంధించి మేషరాశి వ్యక్తుల కెరియర్ పరంగా చూస్తే మేషరాశి వారికి భవిష్యత్తు పరంగా అనేక రకాల లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా మంచి పురోగతిలో జీవనాన్ని సాగిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి సీనియర్ అధికారుల నుంచి సపోర్ట్ లభించి పదోన్నతులు లభించే ఛాన్స్ కూడా ఉంది. అలాగే వ్యాపారాలు చేస్తున్న వారికి రాజకీయ నాయకుల సపోర్ట్ లభించి ధైర్యంగా వ్యాపారాలు చేయగలుగుతారు.
రాహు ప్రభావంతో అన్ని రకాల కోరికలను సులభంగా నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇక మేషరాశి వారి ఆరోగ్య విషయానికొస్తే గురువు యొక్క ప్రత్యేక ప్రభావంతో ఇంతకు ముందు వరకు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చాలా పవర్ఫుల్గా తయారవుతారు. మనసులో కలిగే ప్రతికూల ఆలోచనలు కూడా తొలగిపోతాయి. దీంతోపాటు మానసిక ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలున్నాయి. అయినా కూడా మీరు మీ హెల్త్పై స్పెషల్ కేర్ తీసుకోవాలి, లేదంటే మళ్లీ అనారోగ్యం పాలవుతారు. కాబట్టి మీరు ఎప్పుడైతే ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారో అప్పటి వరకు మీ ఆరోగ్యానికి ఎలాంటి ఢోకా ఉండదు. ఇక ఇక్కడి వరకు రెండు వేల ఇరవై నాలుగు మే నెల మేషరాశి వారికి సంబంధించిన గోచార ఫలితాలు ఇలా ఉన్నాయి. అయితే మేషరాశి వారికి ఒక వ్యక్తి వల్ల ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. అంటే మేషరాశిలో పుట్టిన ప్రతి వ్యక్తికి ఇలా జరుగుతుందని కాదు. ఈ రాశిలో పుట్టిన అతి కొద్ది మందికి మాత్రం ఒక వ్యక్తి వల్ల ప్రాణాలు పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే మీరు బాగా నమ్మేటటువంటి వ్యక్తి. ఎస్, మీరు వింటుంది అక్షర సత్యం. మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా నమ్మి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్లతో మీరు షేర్ చేసుకుంటారో వాళ్లే మిమ్మల్ని చాలా వరకు కూడా అవమానాల పాలు అయ్యేలా చేస్తారు, సర్వనాశనం చెయ్యాలని చూస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు చేసే మేషరాశి వ్యక్తులు మీ సన్నిహితుల వల్ల ప్రాణాలు పోగొట్టుకునే అవకాశం ఉంది. వారు మీ ప్రాణాలు తీయటానికి అనేక రకాలైనటువంటి మార్గాలను అన్వేషించవచ్చు. అది మీకు పెట్టేటటువంటి ఆహారంలో కావచ్చు, మీరు వెళ్ళేటటువంటి దారిలో కావచ్చు, మీరు ప్రయాణించేటటువంటి వెహికల్ వెహికల్ యొక్క బ్రేక్ ఫెయిల్ అయ్యేలా ప్లాన్ చేయొచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు కేర్ తీసుకోవడం చాలా అవసరం. ఎన్నో రకాలుగా మీ ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి మీ అత్యంత నమ్మకమైన సన్నిహితులు మీ ప్రాణాలు తీయటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు వీలైనంత దూరంగా ఉండండి, మీ ప్రాణాలని కాపాడుకోండి. ఇక మేషరాశి వారి జీవితంలో మరిన్ని అదృష్ట యోగాలను పొందడం కోసం చేయవలసినటువంటి దేవతారాధన గురించి చూసుకుంటే కనుక ప్రతినిత్యం కూడా శివారాధన చేయండి. వీలైనప్పుడల్లా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. అలాగే గురువారం రోజున దత్తాత్రేయుని దర్శించుకుని దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేయడం ద్వారా అంతా శుభం కలుగుతుంది. ప్రతినిత్యం అమ్మవారిని దర్శించుకుని నెయ్యి దీపాన్ని వెలిగించండి. తద్వారా అఖండ ఐశ్వర్యాలని పొందుతారు. ఇకపోతే ఈ మేషరాశి వారు గ్రహదోషాలను తొలగించుకోవటం కోసం పాటించవలసిన పరిహారాలు కూడా చూసుకున్నట్లయితే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాల్సి ఉంటుంది. అలాగే ఆదిత్య హృదయ పారాయణం కూడా చేయండి. ఇక శనివారం రోజున నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఐదు నువ్వుల నూనె దీపాలు వెలిగించాలి. అష్టమి అమావాస్య తిథుల్లో కాలభైరవ స్వామిని దర్శించుకుని అభిషేకం చేయండి. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులు ప్రతినిత్యం మృత్యుంజయ మంత్రాన్ని జపించడం ద్వారా ప్రాణహాని నుండి బయటపడతారు. అలాగే మీరు సాధ్యమైనంత వరకు పేదలకు, లేని వారికి అన్నదానం, వస్త్రదానం చేయటం ద్వారా మీకు శుభం కలుగుతుంది. అదేవిధంగా కుబేర కంకణ ధారణ చేయటం ద్వారా జీవితంలో విశేషమైనటువంటి ఫలితాల్ని పొందగలుగుతారు.
ఇక మీరంటే గిట్టకుండా, మీరంటే ఎంతో ప్రేమని పైకి చూపిస్తూ లోపల మాత్రం మీ మీద కోపాన్ని, కక్షని పెంచుకున్నటువంటి ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించినటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా వరకు మేషరాశి వారి పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు బంధువర్గం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని గుడ్డిగా నమ్మి వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేసుకువెళ్ళటం, వాళ్ళ మాటని లెక్క చేసి వాళ్ళ వెనకాలే తిరగడం లాంటివి చేయకండి. మరి ఇలా చేయటం వల్ల అనవసరమైనటువంటి చిక్కుల్లో, ఇబ్బందుల్లో పడతారు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.